తాను గొప్ప అడ్మినిస్ట్రేషన్ అని చంద్రబాబు డబ్బా కొట్టుకుంటాడు. పద్నాలుగు ఏళ్లు ముఖ్యమంత్రిగా చేశా అని గొప్పలు చెప్పుకుంటాడు. కానీ ఇన్నేళ్లు సీఎంగా చేసిన వ్యక్తికి ప్రజలకు ఏం కావాలో తెలియదు. వాళ్ళ కష్టాలు తీర్చి ఒక్క పని చేసిన పాపాన పోలేదు. ప్రజల వద్దకు పాలన తీసుకువెళ్లాలని కనీస స్పృహ కూడా లేకుండా పద్నాలుగు ఏళ్లు పాలించేశాడు. రెండు వేల పంతొమ్మిదికి ముందు అవ్వాతాతలు, వికలాంగులు, వితంతువులు ఇలా అందరూ తమకు రావాల్సిన పెన్షన్ కోసం అనేక పాట్లు పడేవారు. ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అధికారులకు లంచాలు ఇచ్చుకుంటూ నెల నెల నరకం చూసేవారు. రెండు వేల పంతొమ్మిదిలో Jagan గెలిచిన తర్వాత అవ్వాతాతలతో పాటు పెన్షన్లు తీసుకుని అన్ని వర్గాల కష్టాలు తీర్చేలా వాలంటీర్లను తీసుకువచ్చాడు. వాలంటీర్ల ద్వారా ప్రతి నెల ఒకటో తేదీనే అవ్వాతాతల చేతికి పెన్షన్ అందిస్తూ ఊతకర్రలా నిలిచాడు Jagananna.
ఆ విలేజ్ వాలంటీర్లు వాళ్ళతో పెద్ద ప్రమాదం వచ్చి పడింది. ఇప్పుడు ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగమా? వీళ్ళు పోయే చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా?
గత యాభై ఎనిమిది నెలల పాటు అవ్వాతాతల చేతికి అందుతున్న పెన్షన్ను చూసి చంద్రబాబు బ్యాచ్ ఓర్వలేకపోయింది. ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత పాలన ఎన్నికల కమిషన్ చేతికి వెళ్ళింది. ఇదే అదునుగా భావించిన చంద్రబాబు అవ్వాతాతలపై తన పగ, కోపం, కక్షను తీర్చుకునేందుకు ఓ కుట్ర పన్నాడు. వాలంటీర్ల ద్వారా అవ్వాతాతల ఇంటికి వెళ్లి పెన్షన్ ఇవ్వొద్దని ఆదేశాలు ఇచ్చేలా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశాడు. ఈసీ ఆదేశాలతో Jagananna తీసుకువచ్చిన వాలంటీర్ల సేవలకు సంఖ్యలు పడ్డాయి. మళ్లీ గతంలోలా అవ్వాతాతలు ఒకటో తేదీ రాగానే పెన్షన్ కోసం ఆఫీసుల చుట్టూ కాళ్లు అరిగేలా చేశాడు చంద్రబాబు. ఒక పక్క మలి వయసులో నడవలేక, మరోపక్క ఎండలకు తాళలేక అవ్వాతాతల అవస్థలు అన్నీ ఇన్ని కావు. తనను గెలిపించలేదనే కోపాన్ని పెన్షన్దారులపై ఇలా చూపిస్తున్న చంద్రబాబుకి ఈ ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్తామని అవ్వాతాతలు అంటున్నారు. మరోపక్క Jagan మాత్రం ఎన్నికల కోడ్ ముగియగానే మళ్లీ వాలంటీర్ల వ్యవస్థను తీసుకువచ్చి అవ్వాతాతల ఇంటికే పెన్షన్తో సహా అన్ని సంక్షేమ పథకాలు ఎప్పటిలానే ఇంటికే పంపిస్తాను అని ధైర్యం చెబుతున్నాడు.